హాయ్, హలో, నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక ప్రెగ్నెన్సీలో ట్యాబ్లెట్స్ అనేవి వేసుకోవాలా? అసలు ప్రెగ్నెన్సీలో ట్యాబ్లెట్స్ వేసుకోవడం ఇంపార్టెంటా? అంత ఇంపార్టెంటా? అసలు ప్రెగ్నెన్సీలో ట్యాబ్లెట్స్ వాడకపోతే ఏమవుతుంది? సో ఖచ్చితంగా తెలుసుకోవాలండి. ప్రతి ప్రెగ్నెంట్ ఉమెన్, అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్తో పాటు వాళ్ళ హస్బెండ్ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మెడిసిన్ వేసుకోవడం మర్చిపోయినా సరే పక్కన వాళ్ళ అమ్మో లేకపోతే వాళ్ళ హస్బెండో ఎవరో ఒకళ్ళు ఇవ్వాలి కాబట్టి. సో అందరూ తెలుసుకోవాల్సిన వీడియో, ముఖ్యంగా ప్రెగ్నెన్సీ లేడీస్ తెలుసుకోవాల్సిన వీడియో అనమాట. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఏం చేయాలో తెలుసు కదండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, లేకపోతే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ వన్ ప్రెస్ చేశారంటే, ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. And ఇంకొక విషయం మర్చిపోయానండి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఆ భగవంతుడి దయ వల్ల అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మరో తరానికి, మరో యువతని ఈ ప్రపంచానికి పరిచయం చేస్తున్న ఎంతోమంది గర్భిణీ స్త్రీలకు నా అభినందనలు. సో ఈరోజైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రెగ్నెన్సీలో చాలామంది మెడిసిన్స్ అయితే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారండి. అసలు మెడిసిన్స్ వేసుకోవాలా, ఈ ట్యాబ్లెట్స్ వేసుకోలేకపోతున్నాను బాబోయ్, మెడిసిన్స్ చాలామందికి మెడిసిన్ వాసన పడదు, వాసన చూసేసరికి వికారం వచ్చేస్తుంది, వామిటింగ్ సెన్సేషన్ అని వచ్చేస్తుంది, వామిటింగ్స్ అయిపోతాయి. సో ఇలా చాలామంది ఫేస్ చేస్తూనే ఉంటారు. సో నా ప్రెగ్నెన్సీ టైంలో కూడా నేను కూడా ఫేస్ చేసిన విషయం విషయమే, అలాగే నేను కూడా చాలాసార్లు స్కిప్ చేసిన విషయమే అనమాట. సో ప్రెగ్నెన్సీ టైంలో మెడిసిన్స్ అనేది స్కిప్ చేస్తూ ఉంటామండి. సో అసలు స్కిప్ చేయొచ్చా లేదా, అసలు ప్రెగ్నెన్సీ టైంలో మెడిసిన్స్ ఎందుకు రాస్తారండి డాక్టర్స్, అసలు వాళ్ళకి ఎందుకు రాయాల్సిన అవసరం ఏంటి? మనం హెల్తీగా ఉంటే, మనం బేబీ హెల్తీగా ఉంటే వాళ్ళకేంటి అవసరం? సో అసలు మెడిసిన్స్ అనేవి వేసుకోవాలా లేదా తెలుసుకుందాం. సో ప్రెగ్నెన్సీలో మెడిసిన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ పాత్రేనండి. ఎందుకంటే సరే మన బాడీ మన బాడీలో మనకి ఎలా ఉంది ఏంటి, ఫస్ట్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన కానించి కూడా మన లాస్ట్ డెలివరీ వరకు మనం టచ్లో ఉండేది మన డాక్టర్తో. సో గైనకాలజిస్ట్తో మనం టచ్లో ఉంటాం. సో మన ప్రతిదీ కూడా వాళ్ళు మనకి స్కానింగ్ చేసేటప్పుడైనా, లేకపోతే మనకి ఏమైనా టెస్టులు చేసేటప్పుడైనా, బీపీ, షుగర్, థైరాయిడ్, సో ఇలాంటి టెస్టులు చేసినప్పుడైనా ఏదైనా సరే వాళ్ళకి మన బాడీలో ఉండే ఏ ప్రాబ్లం అయినా వాళ్ళకి తెలుస్తుంది. సో దాన్ని బట్టే మనకి మెడిసిన్స్ అనేది ప్రిఫర్ చేస్తారు తప్ప మనకి ఏదో ఇచ్చేయాలి కదా అన్నట్లుగా అయితే వాళ్ళు మెడిసిన్స్ అనేది ప్రిఫర్ చేయరండి.
సో ఇప్పుడు ప్రెగ్నెన్సీలో చాలామందికి అసలు మామూలుగా ఏ ప్రాబ్లం లేకుండా ఉంటే కనుక ప్రెగ్నెన్సీలో కాల్షియం, ఐరన్ ఈ ట్యాబ్లెట్స్ అనేవి కంపల్సరీ రాస్తూ ఉంటారనమాట doctors. So calcium, iron tablets అయితే ప్రెగ్నెన్సీలు ప్రతి ఒక్కళ్ళు వాడాల్సిన ట్యాబ్లెట్స్ అండి అవి. సో ఈ కాల్షియం, ఐరన్ అనేవి ఎందుకు వాడాలి? సో ఈ మనకి ఐరన్ వల్ల ఏమవుతుందండి, చక్కగా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, మన బేబీకి మనకి బ్లడ్ అనేది బాగుంటుంది. సో బ్లడ్ సప్లై ఇవన్నీ కూడా బాగా జరుగుతాయి. సో అలాగే మన బాడీలో ఐరన్ ఇవన్నీ కూడా చక్కగా ఉంటుంది. కాల్షియం అనేది మనకి కాల్షియం అనేది చాలా అవసరం అనమాట. సో బోన్ డెవలప్మెంట్కే కాదు, బేబీ బోన్ డెవలప్మెంట్కి కాల్షియం అనేది బాగుంటుంది. అలాగే మనకి బాడీ పెయిన్స్ అవి రాకుండా, అంటే బోన్ పెయిన్స్ అవి రాకుండా, ఆఫ్టర్ డెలివరీ కూడా మనకి బోన్ పెయిన్స్ అవి రాకుండా కూడా ఈ కాల్షియం ట్యాబ్లెట్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి. సో మీకు ఒక రెండే రెండు లైన్స్లో మీకు చెప్పాను కదండి కాల్షియం అండ్ ఐరన్ ట్యాబ్లెట్స్ ప్రాధాన్యత. సో కాల్షియం, ఐరన్ ట్యాబ్లెట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. సో డాక్టర్స్ రాసేటప్పుడు మీరు తప్పకుండా వాడండి చక్కగా. సో తర్వాత ఇంకొన్ని మెడిసిన్స్ అనేవి ఎందుకు రాస్తారంటే కనుక మీ అంటే మీకు బీపీ చెక్ చేసినా, షుగర్ చెక్ చేసినా, సో కొంతమందికి ప్రెగ్నెన్సీలో షుగర్ ఉంటుంది, కొంతమందికి థైరాయిడ్ ఉంటుంది, కొంతమందికి హై బీపీ ఉంటుంది. సో ఇలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం అనేది ఉంటుంది. సో అందరు ప్రెగ్నెన్సీ లేడీస్కి ఒకేలా ఉండదు కదా. సో కొంతమంది ఏంటంటే నీకు ఈ ట్యాబ్లెట్సే రాశారా, నాకు ఈ ట్యాబ్లెట్సే రాశారు, ఇలా రాశారు ఏంటి అన్న హరీబరీ కూడా అవుతూ ఉంటారు. సో అంటే అందరికీ ఒకే కండిషనల్ అనేది అందరిది ఒకేలా ఉండదు. సో ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుంది. సో మన వేళ్ళే ఐదు సమానంగా ఉండవు, ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటుంది. సో కాబట్టి ఒక్కొక్క ప్రెగ్నెన్సీ ఉమెన్ కండిషన్ అనేది ఒక్కొక్కలా ఉంటుంది. సో మన బాడీలో మనకి ఎలాంటిది కావాలి, సో ఎలాంటి మెడిసిన్ వెళ్తే వాళ్ళ బాడీకి బాగుంటుంది, సో వాళ్ళ హెల్దీ బేబీకి జన్మనిస్తారు సో అనేది మన డాక్టర్కి తెలుస్తుంది. కాబట్టి చక్కగా మనకి మన మనకి కావాల్సిన వేలోనే మనకి ట్యాబ్లెట్స్ అనేవి రాస్తూ ఉంటారు. సో దాన్ని స్కిప్ చేయడం అన స్కిప్ చేయకూడదు. సో స్కిప్ చేయకుండా చక్కగా డైలీ ట్యాబ్లెట్స్ అనేది వేసుకుంటే మీకు చాలా మంచిదనమాట. సో ఒకవేళ మీకు ఏమన్నా ఒక్కొక్క ట్యాబ్లెట్ వల్ల ఏమన్నా ఏమైనా వామిటింగ్ సెన్సేషన్ వచ్చినా, లేకపోతే ఏమన్నా ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే మీకు ఏమైనా నీరసం వచ్చినా, సో ఒక్కొక్క ట్యాబ్లెట్ అనేది ఏమైనా కొంచెం హై పవర్ అయినా కొంచెం ఒక్కొక్కసారి నీరసం వచ్చినా అవి మీరు గమనించుకుని మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మేడం నాకు ఈ ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల కొంచెం ఇలా ఉంటుంది అని అంటే కనుక ఆ ప్లేస్లో ఇంకొక ట్యాబ్లెట్ అనేది మీకు కొంచెం డోస్ తక్కువ ట్యాబ్లెట్, లేకపోతే మీకు అట్లా ఏ ఫీలింగ్ రాని ట్యాబ్లెట్ అనేది ఏదో ఒకటి ప్రిఫర్ చేస్తారు. సో అలా అని నాకు ఇలా ఉంది, నాకు ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల ఇలా ఉంది అనేసి ట్యాబ్లెట్స్ వేసుకోవడం మానేయడం వల్ల మీకు మీ బేబీకి కూడా ప్రాబ్లం అవుతుంది. సో మనము ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి, మన డాక్టర్తో బాండింగ్ అనేది మనం పెంచుకుంటూ ఉండాలి. సో మన మీకు ఏమన్నా ఒక టూ డేస్ వాడేసరికి ఏమన్నా ఆ ట్యాబ్లెట్ పడలేదు అనిపిస్తే కనుక మీ డాక్టర్ని మీరు స అడిగితే కనుక వాళ్ళు మీకు ఆ ప్లేస్లో ఇంకొకటి చక్కగా సజెస్ట్ చేస్తారు. సో అలాగే మనకి ఇప్పుడు ఏంటండి బ్లడ్ అనేది చాలా అవసరం ప్రెగ్నెన్సీలో. సో బ్లడ్ బ్లడ్ అనేది చాలా అవసరం. అలాగే మనకి ప్రెగ్నెన్సీ డెలివరీ టైంలో కూడా బ్లడ్ బ్లడ్ అనేది కూడా పోతూ ఉంటుంది. సో బ్లడ్ తక్కువ ఉండడం వల్ల కూడా అప్పటికప్పుడు డెలివరీస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలాగా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో అలాగే ఏమన్నా మెడిసిన్ సరిగ్గా వేసుకోకపోతే కనుక హై ఒకవేళ బీపీ ఏమన్నా ఉంటే కనుక బీపీ పెరిగిపోవడం అని, లేకపోతే తగ్గిపోవడం అని, లేకపోతే ఉమ్మనీరు, కొంతమందికి ఉమ్మనీరు ఎక్కువ ఉంటుంది, కొంతమందికి ఉమ్మనీరు తక్కువ ఉంటుంది. దానికి కూడా ప్రిఫర్ చేస్తూ మెడిసిన్స్ అనేవి రాస్తారు. సో అవి కూడా మనం కరెక్ట్గా వాడకపోతే ఆ ఉమ్మనీరు తగ్గిపోవడం అని, లేకపోతే ఉమ్మనీరు పెరిగిపోవడం అని, సో ఇలాంటివన్నీ నష్టాలన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. లేకపోతే కొంతమంది ఎట్లా ఫీల్ అవుతారంటే కనుక మేము మంచి ఫుడ్ అనేది తీసుకుంటున్నాం, సో మేము ఆకుకూరలు తీసేసుకుంటున్నాం, మేము ఫ్రూట్స్ తీసేసుకుంటున్నాం, సో ఇవన్నీ తీసుకోవడం వల్ల మాకు చాలా ఇంకా మెడిసిన్స్ అక్కర్లేదు అని కూడా ఫీల్ అవుతూ ఉంటారు. సో నో, అలా కాదండి. సో మీరు ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా ఆ మెడిసిన్ అనేది వేసుకుంటే మీకు ఇంకా హెల్తీగా ఉంటారనమాట. సో అలాగే నేను నేను చెప్పాను కదండి, మీకు ఏమైనా మెడిసిన్ వల్ల ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక వెంటనే మీ డాక్టర్ సలహా తీసుకుని చక్కగా డాక్టర్ సలహాతో మీరు అన్నీ పాటించారంటే మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు సేఫ్గా ఉంటారు, మీ బేబీని సేఫ్గా ఉంచుతారు. మీరు హ్యాపీగా మీకు డెలివరీ టైంలో బ్లడ్ తక్కువ ఉందని, లేకపోతే ఏమన్నా షుగర్ లెవెల్స్ కంట్రోల్లో లేవని, లేకపోతే బీపీ పెరిగిపోయిందని, ఇట్లా ఇలాంటి కాంప్లికేషన్స్ ఏమీ లేకుండా చక్కగా మీరు చక్కగా డెలివరీకి సిద్ధంగా ఉంటారనమాట. సో ఇలాంటి కాంప్లికే కాంప్లికేషన్స్ అంటే బ్లడ్ తక్కువ అయిపోవడం, సో ఇలాంటివన్నీ తెచ్చుకోకుండా ఉండాలంటే మీరు మంచి ఫుడ్తో పాటు డాక్టర్స్ మీకు చేసిన ఈ మెడిసిన్స్ కూడా, మీకు వాళ్ళు రాసిన మెడిసిన్స్ కూడా వాడడం అంతే ఇంపార్టెంట్ అనమాట. సో ఈ కాల్షియం, ఐరన్ ట్యాబ్లెట్స్ అనేవి చాలా మంచివండి. సో అవేమి ఇంకొక సమస్యలకి దారి తీస్తే అన్నట్లుగా మీరు ఏమి అనుకోవద్దు. అలాగే మనకి చెప్పాను కదండి, మీకు ఫస్ట్లోనే నేను చెప్పాను కాల్షియం ట్యాబ్లెట్స్ ప్రాధాన్యత చక్కగా చెప్పాను. సో అవి వాడడం వల్ల మీకు ఏమీ కాదు, మీ బేబీకి మీకు కూడా చాలా మంచిదన్నమాట. సో అంతా కూడా బాగుంటుంది మీకు. ప్రెగ్నెన్సీ ఆఫ్టర్ ఆఫ్టర్ డెలివరీ కూడా మీకు చక్కగా మీకు కాల్షియం ఇవన్నీ ఉండడం వల్ల ఫుడ్ పరంగా కాల్షియం, పాలు అవి తీసుకోవడం వల్ల కాల్షియం వస్తుంది. అలాగే కాల్షియం ట్యాబ్లెట్స్ తీసుకోవడం వల్ల కూడా మీకు ఏమవుతుందంటే ఏమవుతుందంటే ఆఫ్టర్ డెలివరీ కూడా మీకు బోన్ పెయిన్స్ అవి ఉండడం, సో అలాంటివి జరగవు అనమాట. సో ఇలా ఐరన్ తీసుకోవడం వల్ల ఆఫ్టర్ డెలివరీ కూడా మీకు చక్కగా డెలివరీ టైంలో బ్లడ్ పోయినా సరే మీరు ఇంకొంచెం చక్కగా బ్లడ్ అనేది మీకు సరిపడగా మీ బాడీలో ఉంటుంది కాబట్టి డెలివరీ తర్వాత కూడా మీకు డెలివరీలో బ్లడ్ పోయినా తర్వాత కూడా చక్కగా మీరు రికవరీ అవడానికి మీకు చక్కగా అవకాశం ఉంటుంది. సో మెడిసిన్స్ ఎవ్వరూ నెగ్లెక్ట్ చేయొద్దండి, కంపల్సరీ మెడిసిన్స్ అనేవి వాడండి. సో హోప్ you మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. ఇంకా ఈ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక కంపల్సరీ షేర్ చేయండి. అలాగే మీకు ఏమన్నా నాకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కనుక కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి, నేను తప్పకుండా ఆచరిస్తాను. సో అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.